హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు మౌఖిక సాహిత్యం గురించి తెలుసుకుందాం. మౌఖిక సాహిత్యం అన్నా janapada sahityam అన్నా ఒకటే. janapada sahityam అన్నా మౌఖిక సాహిత్యం అన్నా ఒకటే. ఎందుకంటే లిఖితం కాలేదు కాబట్టి దీనిని మౌఖిక సాహిత్యం అన్నారు. లిఖితం కాలేదు కాబట్టి మౌఖిక సాహిత్యం అన్నారు. జానపద సాహిత్యానికి ఆశువు ప్రధాన లక్షణంగా ఉంటుంది. దీని యొక్క ప్రధాన లక్షణం ఎలా ఉంటుంది? ఆశువు రూపంలో ఉంటుంది. ముఖే ముఖే సరస్వతి అన్నట్లు ఇది వ్యాప్తి చెందుతుంది. ఏ విధంగా వ్యాప్తి చెందుతుంది? ముఖే ముఖే సరస్వతి అన్నట్లు. మరి ఈ ముఖే ముఖే సరస్వతి అంటే ఈ సాహిత్యం ఒకరి నుంచి ఒకరికి సంక్రమిస్తుంది. ఉదాహరణగా చెప్పుకుంటే ఎవరైనా ఒక జానపద స్త్రీ ఒక పాటను పాడితే ఎదురుగా ఉన్న ఇంకొక స్త్రీ ఆ పాటను విని యాది పెట్టుకొని పాడడం జరుగుతుంది. దీన్నే ముఖే ముఖే సరస్వతి అంటారు. ఏంటంటే ఇది లిఖిత రూపంలో లేదు కదా, ఒకరు పాడడం ద్వారా దాన్ని విని మరలా పాడడం జరుగుతుంది. మరి జానపదులు అంటే ఎవరు? జానపదులు, ఈ జానపదులు అంటేనే గ్రామీణులు, నిరక్షరాస్యులు, లేదా మౌఖిక రూపంలో తమ భావాలను వ్యక్తం చేసే అక్షరాస్యులు కూడా జానపదులే. వీరి యొక్క జీవన అనుభవం నుండే సహజమైన సాహిత్యం ఉద్భవిస్తుంది. వీరి యొక్క జీవన అనుభవం నుండే సహజమైన సాహిత్యం ఉద్భవిస్తుంది. అంటే ఏంటంటే వీరు గ్రామీణులు కాబట్టి వీరిని పనిపాటలు కూడా అంటారు. ఏంటంటే వీరు గ్రామాలలో తమ శ్రమను మరిచిపోవడానికి పంటలు వేసేటప్పుడు కానీ, పంటలు కోసేటప్పుడు కానీ, కలుపు తీసేటప్పుడు కానీ వారి యొక్క శ్రమను మర్చిపోవడానికి అప్పటిదప్పట్లనే ఒక పాటను కైగట్టి పాడుకోవడం జరుగుతుంది. వీరు పాటలు పాడుకుంటే తమ శ్రమను మర్చిపోతారు. ఎట్లా అంటే ఒకటి చెప్పుకుందాం, ఒకటి ఎగ్జాంపుల్ ఒకటి చెప్పుకుందాం. ఏంటంటే ఋగ్వేదంలో ఒక బుక్ రచయిత తాను కవినని, తండ్రి వైద్యుడని, తల్లి పిండిదంచే పని మనిషిని చెప్పుకొచ్చాడు. అది విన్న జానపద స్త్రీ ఏమన్నదంటే, మా మామ మాది, మా అత్త మాదిగది, మా మామ మాలోడు, నా మొగడు వడ్లోడు, నేనేమో రెడ్డి సానిని అన్నదట. ఎట్లా అంటే ఈమె గమ్మతి అన్నది. ఎట్లా అంటే ఆ మాట విని ఈమె ఏమన్నదంటే అప్పటిదప్పటిని ఒక పాట కైగట్టి, మా అత్త మాదిగది, మా మామ మాలోడు, నా మొగడు వడ్లోడు, నేనేమో రెడ్డి సానిని అన్నది. ఇట్లనే ఎట్లా అంటే ఈ సాహిత్యం అనేది ఇట్లనే అప్పటిదప్పట్లనే ఒక పాటను కైగట్టి పాడడం జరుగుతుంది. దీనికి రచయిత ఎవరు అనేది స్పష్టంగా తెలియదు, రచయిత అనేది ఉండదు దీనికి.
ఓకే, మనం ఇప్పుడు ఒక జానపద గేయాన్ని పాడుకుందాం. జానపదమేనా ప్రాణపదమై పల్లెలల్లో ఉన్నదే రాసినాను నిజమై. జానపదమేనా ప్రాణపదమై పల్లెలల్లో ఉన్నదే రాసినాను నిజమై. కల్పితాలు కానే కావు లేనివేవి రాయలేదు, కల్పితాలు కానే కావు లేనివేవి రాయలేదు. పల్లె తల్లి నేల మీద, పల్లె తల్లి నేల మీద అనుభవించి రాసినాను. జానపదమేనా ప్రాణపదమై పల్లెలల్లో ఉన్నదే రాసినాను నిజమై. జానపదమేనా ప్రాణపదమై పల్లెలల్లో ఉన్నదే రాసినాను నిజమై. Okay, thank you friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. Thank you.